రోజు రాత్రి సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్నారు. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్నారు. రేపు హైకమాండ్తో వీరు భేటీ కాబోతున్నారు. నూతన పీసీసీ చీఫ్, మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టులపై ఖర్గే, రాహుల్ కేసీలతో చర్చించనున్నారు. వరంగల్లో రైతు కృతజ్ఞత సభకు రాహుల్ గాంధీని ఆహ్వానించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇవాళ రాత్రికి సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర లైవ్ ద్వారా అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, ఇవాళ రాత్రికి చూస్తే సీఎం రేవంత్ కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, అలాగే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఢిల్లీకి వెళ్లనున్నట్లుగా తెలుస్తోంది. ఈసారి ఢిల్లీ పర్యటనలోనైనా కొత్త పీసీసీ చీఫ్ ను ప్రకటించే అవకాశం ఉంది అని అనుకోవచ్చంటారా?
Thank you Madhuri. మరోసారి సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ బాట పట్టబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ముగ్గురు కూడా ఈరోజు రాత్రికే ఢిల్లీకి పయనం కాబోతున్నారు. రేపు ఢిల్లీలో అధిష్టాన పెద్దలతో తెలంగాణ కాంగ్రెస్కి సంబంధించినటువంటి పలు కీలకమైనటువంటి అంశాలపైన అధిష్టాన పెద్దలతో చర్చించబోతున్నారు. దాంట్లో ప్రధానమైనది పిసిసి అధ్యక్షుడికి సంబంధించినటువంటి అంశం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుత సీఎంనే ప్రస్తుతం పిసిసి అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆయన ప్లేస్లో మరొక కొత్త పిసిసి అధ్యక్షుని ఎంపిక చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. గత కొన్ని నెలలుగా ఆ పిసిసి అధ్యక్షుడికి సంబంధించినటువంటి ఎంపిక వాయిదా పడుతూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒకవైపు తెలంగాణ కాంగ్రెస్లో ఉన్నటువంటి నేతల మధ్య అభిప్రాయాలు కుదరకపోవడం, అదేవిధంగా సామాజిక సమీకరణాలను పరిగణలోకి తీసుకొని అధిష్టానం ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర నేతలందరికీ కూడా అభిప్రాయాలు తీసుకున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం రేపు అధిష్టాన పెద్దలతో ఈ ముగ్గురు కూడా పిసిసి అధ్యక్షుడి ఎంపికకి సంబంధించినటువంటి అంశం పైన ప్రధానంగా చర్చించబోతున్నారని చెప్పాలి. ప్రధానంగా పిసిసి అధ్యక్షుడి రేసులో ప్రధానంగా బీసీ సామాజిక వర్గంతో పాటు ఎస్టీ సామాజిక వర్గం, ఈ రెండు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి పేర్లు మాత్రం ప్రధానంగా వినిపిస్తున్నప్పటికీ బీసీ సామాజిక వర్గానికే పిసిసి అధ్యక్ష పదవిని కట్టబెడతారనేటటువంటి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దాంట్లో ప్రధానంగా బీసీ సామాజిక వర్గం నుంచి మధుయాస్కి గౌడ్, అదేవిధంగా ప్రస్తుతం పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, వీళ్ళిద్దరూ కూడా ప్రస్తుతం బీసీ సామాజిక వర్గం నుంచి రేసులో ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొకవైపు బీసీ సామాజిక వర్గంలో ఈ ఇద్దరి పేర్లో మధుయాస్కి వైపు ఎక్కువగా అధిష్టాన పెద్దలు మొగ్గు చూపుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరి మరొకవైపు ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి బలరాం నాయక్ పేరు వినిపిస్తుంది. ఈ రెండు సామాజిక వర్గాల్లో దాదాపు బీసీ సామాజిక వర్గానికే పీసీసీ పదవి అప్పజెప్పేటటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టు సమాచారం అందుతుంది. దీంతో పాటు మరొకవైపు అత్యంత కీలకమైనటువంటి ఇది మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఇప్పటివరకు కూడా తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డితో కలుపుకొని 12 మంత్రులు క్యాబినెట్లో ఉన్నటువంటి పరిస్థితి. మరొక ఆరుగురికి అవకాశం కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ ఇప్పటివరకు కూడా ఢిల్లీ పెద్దలతో మంత్రివర్గ విస్తరణపై పలు దఫాలుగా చర్చలు జరిపినప్పటికీ దీనిపైన కూడా ఒక కొలిక్కి వచ్చినటువంటి పరిస్థితి లేదు. దీనిపైన కూడా ప్రధానంగా రేపు ఢిల్లీ పెద్దలతో చర్చించబోతున్నారు. దీంతో పాటు మరొకవైపు నామినేటెడ్ పదవులకు సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే 30 నామినేటెడ్ పదవులు, 35 నామినేటెడ్ పదవులకు సంబంధించి చైర్మన్లను కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం రెండవ విడతలో భాగంగా దాదాపు 20 మందికి పైగా కూడా కార్పొరేషన్ చైర్మన్లను ప్రకటించాలనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ప్రస్తుతం ఆ కార్పొరేషన్ చైర్మన్లను ఎవరు ప్రకటించాలన్న దానిపైన రేపు అధిష్టానం నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ మూడు అంశాలకు సంబంధించి ప్రధానంగా చర్చించి ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ముందుగా పిసిసి అధ్యక్ష పదవికి సంబంధించి ప్రధానంగా అధిష్టాన పెద్దలతో నిర్ణయం తీసుకున్న తర్వాత మరొక 4-5 రోజుల్లో పిసిసికి సంబంధించినటువంటి అధ్యక్షుడి ఎంపిక పైన ఒక కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం ఉంది. దానికి సంబంధించి ఒక ప్రకటన కూడా వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పిసిసి అధ్యక్షుడి ఎంపిక తర్వాత ప్రకటించిన తర్వాతనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందంటూ కూడా వార్తలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. దీంతో పాటు మరొకవైపు తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ చేసినటువంటి నేపథ్యంలో వరంగల్ కేంద్రంగా రాహుల్ గాంధీ ఎన్నికల ప్రచార సమయంలో రైతు రుణమాఫీ చేస్తామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో 2 లక్షల రూపాయలు ఉన్నటువంటి రుణాలన్నింటిని కూడా మాఫీ చేసినటువంటి నేపథ్యంలో వరంగల్ కేంద్రంగా రైతు కృతజ్ఞత సభ పెట్టాలి, దానికి రాహుల్ గాంధీని ముఖ్య అతిథిగా ఆహ్వానించాలనేటటువంటి నిర్ణయానికి ప్రభుత్వం రావడం జరిగింది. ప్రస్తుతం ఆ సభకు సంబంధించి రాహుల్ గాంధీని ముఖ్య అతిథిగా హాజరు కావాలంటూ కూడా ఈ ముగ్గురు నేతలు రాహుల్ గాంధీని కోరేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ నాలుగు అంశాల కేంద్రంగా ప్రధానంగా రేపు ఢిల్లీ పెద్దలతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ముగ్గురు నేతలు కూడా చర్చించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి మాదిరి.
Right, thank you Nagendra.